పొట్లకాయ పెరుగు పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ పొట్లకాయని ఇలాగే వండుకొని తింటారండి. ఫస్ట్ నేను ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి పోపు వేసేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకున్నాను. వేసేసి కొద్దిగా ఇది మగ్గనివ్వండి, బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పెరుగు తీసేసుకున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకోవాలండి, ఉండలు కూడా ఏమీ లేకుండా మంచిగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, తర్వాత వేయించుకొని పొడి చేసుకున్న ఆవాలు అండి, వేయించుకోవాలి, లేకపోతే కొద్దిగా చేదు చేదుగా వస్తాయి. తర్వాత పొట్లకాయని కూడా కట్ చిన్నగా కట్ చేసేసుకొని సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాను, పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు. ఇప్పుడు ఈ పెరుగులో ఈ పొట్లకాయని, ఈ పోపుని ఇలా బాగా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి, పొట్లకాయ పచ్చడి రెడీ. చాలా సింపుల్గా ఎవరైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు.